రావడం జరిగింది. ఇదే యాక్టివిటీస్ కూడా మన సమాఖ్యల లెవెల్లో కూడా ప్రతి ఎస్హెచ్జి మెంబర్కి ఇది పెడుతూ దీని ఉద్దేశం చెప్పాలి. నెంబర్ 3, ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మనకి ఇష్టం ఉన్నటువంటి మన ఆలోచనకు తగ్గటువంటి వాళ్ళని మనం ఎంచుకోవాలి.
లేదు అని అంటే ఓటు వేయడానికి అనాసక్తత. ఈ విధంగా అంటే నాకేంటి, ఓటేస్తే నాకేంటి, వేసినా వేయకున్నా నాకేం లేదులే, నాకేమవుతుంది అనే ఒక బాధ్యత లేని తనంతో కొందరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఈ పట్టణాలలో చాలా తక్కువ శాతం పోలింగ్ జరుగుతున్నది. మెట్పల్లి అర్బన్కి వస్తే పోలింగ్ స్టేషన్ నెంబర్ 212 అనుకుంటా, 212 శివ అంటే 212 పోయినసారి ఎలక్షన్లలో చాలా లీస్ట్గా ఓటర్ టర్న్అవుట్ అయింది, తక్కువ స్థాయిలో. మరి దాన్ని మనం ఫోకస్ చేయాలి. ఎవరి ఏ ఏరియాలో ఉన్నదో శివ, ఆ ఏరియాలో చూసి వాళ్ళకు అప్పచెప్పి వారిని మనము మోటివేట్ చేయాలి. ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిర్భయంగా ఎవ్వరు ప్రోద్బలంతో కాకుండా మనం మన ఆత్మ ప్రబోధం మేరకు ఒక సరియైన నాయకుడిని ఎన్నుకోవాలంటే మన ఆత్మనే చెప్తుంది, ఇంకెవరో మనల్ని మోటి చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అంటే రాజకీయ శక్తులు కొన్ని ఉంటాయి, డబ్బులు ఆశ చూపడం, బెదిరించడం, భయపెట్టడం, ఇంకా రకరకాల బహుమతులు ఇవ్వజూపడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటాయి. సరే, వాళ్ళని పక్క పెట్టుకుందాం, కానీ మన ఆత్మ ప్రబోధం ఏ మేరకు మనకు చెప్తుందో దానికే మనము నిలబడగలగాలి. అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యము మనము దానికి నిర్మాణం చేసడంలో భాగంగా మనమంతా భాగస్వాములు అవుతాము. కాబట్టి ఒకటి ఇక్కడ ప్రతి మనకు ప్రభుత్వం కావచ్చు, మన ECI guidelines కావచ్చు, ముఖ్యంగా మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక విషయాన్ని గుర్తించింది. ఏమి? మహిళా శక్తిలోనే మరి యొక్క ఈ ప్రచారం అనేది చేయాలి, ఓటు యొక్క విలువ గురించి వాళ్ళకు నేర్పించాలి అని అంటే, ఒకప్పుడు BBC ఉండే, ఇప్పుడు యూట్యూబ్, ఇన్స్టాగ్రాము అవన్నీ వచ్చిన రాకముందే మహిళలే పెద్ద వార్తా సంస్థలు. ఇక్కడ నుంచి ఒక వార్త ఎక్కడికో వెళ్ళిపోతుంది, అంతటి శక్తి మీకున్నది. కాబట్టి మీ నుంచే ఈ యొక్క ఒక బృహత్ కార్యము మరి ప్రారంభించాలనే ఉద్దేశంతో మీకు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి మీరంతా మీరు ఓటేయడమే కాకుండా, మీ కుటుంబ సభ్యులను ఓటేయించడమే కాకుండా, మీ పరిసరాల ప్రాంతాలలో అంటే మీ బంధువర్గం కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రతి ఒక్క SHG member బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పాలి. ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ డేట్ ఎప్పుడుంది ఎవరైనా చెప్పగలుగుతారా? ఏ రోజు?
మన జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు ఈ స్వీప్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ సరళి చాలా తక్కువగా అవుతుంది, అదే గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆడ ఎడ్యుకేషన్ చేయని వాళ్ళే ఓట్లు వేస్తుండ్రు, ఇక్కడ ఎడ్యుకేషన్ చేసి నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే ఉద్దేశంతో ఏదో ఒక కార్యక్రమం రూపంలో చెప్తే బాగుంటుంది. ఇప్పుడు ఓటేయండి ఓటేయండి అని మనం ఎడ్యుకేట్ చెప్పలేము, కానీ ఏదో ఒక ప్రోగ్రాం రూపంలో పెడితే ఇదేం ప్రోగ్రామ్ అనేది చూశానని కనీసము అవేర్నెస్ వస్తాయనే ఉద్దేశంతో ఈ స్వీప్ కార్యక్రమాలు షెడ్యూల్ ప్రకారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని మీ మీ సంఘాలు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ అందరూ ఓటు వేసే విధంగా చూడగలరని కోరుచున్నాము. అదేవిధంగా ఇది ఒకటి సివిజిల్ సాంగ్. సివిజిల్ అంటే మనకు ఏమన్నా ఓటర్లను ప్రలోభ పెట్టినా కానీ, డబ్బులు వంచినా కానీ, ఇంకెక్కడన్నా ఓటు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించిన వారందరూ ఎవరైనా ఉల్లంఘించినట్టుంటే ఈ సివిజిల్ ద్వారా మనం కంప్లైంట్ చేస్తే 100 నిమిషాలలో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కాబట్టి ఈ ఇవ్వస్తున్న కాంప్లైంట్స్ అందరికీ తీసుకొని మీ ఇళ్ళలో అందరికీ అవేర్నెస్ కలిగించాలని కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.